ఏం నైనా, ఏం చేస్తాండావు?
మొన్న మందు కొట్టింటే చూస్తానప్పా.
ఏం మందు కొట్టింటివి?
డెలిగేట్.
డెలిగేట్ కొట్టింటివా? డెలిగేట్ మేలేనా?
ఏలే.
ఏమన్నా కంట్రోల్ అయిందా?
చూస్తా ఉన్నాను అయిందా లేదా అని.
అవునా? ఆహా. ఎన్ని రోజుల పంట నైనా ఇది?
2 నెలలు క్రాప్ అవుతుందప్పా.
2 నెలల క్రాప్ అవుతుందా? ఇంత బాగా దిగుబడి వచ్చింది అనుకుంటా, బాగా వచ్చింది కదా?
పర్వాలేదు, రేట్లు డౌనా.
అవునా? ఆహా. యావది నారు ఈ సీడు?
ఇది యూఎన్ఆర్.
ఏమన్నారు? ఇంకా ఏమేమి సీడ్లు ఉంటాయి దీంట్లో?
ఇది నల్లంకాయ అని లలిత ఉంది.
లలితానా? ఓకే. మీరు మార్కెట్కి అంతా ఎక్కడ వేసేది ఇది?
బాగేపల్లి.
ఆహా. ప్యాకెట్లు ఏం రేట్ పోతుండయ్యా?
120.
120. 100, 120.
120.
అవునా? ఎన్నాళ్ళు అయింది ఇప్పుడు వేసిది? 2 నెలలు అయినా?
అయింది.
ఎంత ఉందైనా?
ఎకరా.
ఎకరా నేల. పంట చాలా బాగా వచ్చింది అనుకుంటాను. ఏమేమి ఎరువులు వేసిండ్రే?
డిఏపి, పిండి, జ్ఞానపిండి, 10-26.
ఎన్నో ట్రిప్ ఇది పీకిండేది?
రెండో ట్రిప్.
రెండో ట్రిప్కే ఇంత దిగుబడి ఉంది పంట.
బాగానే ఉంది.
బాగా వచ్చింది.
వచ్చింది.
ఇంకా ఎన్ని ట్రిప్పులు కాస్తుంది మీ లెక్కన?
ఇంకా 10, 15 కాస్తుంది.
10, 15 ట్రిప్పులు. ఓ, నిరుడు ఏడాది పెట్టిండ్రా?
పెట్టింటిమే.
అది ఎంత పెట్టిండ్రా?
అది ఎకరా పెట్టింటిమే.
ఎకరా యా మాత్రం పుట్టుబడి పుడుతుంది మనకి?
నిరుడు 2 లక్షలు వెళ్ళా.
2 లక్షలు, ఎకరాకు 2 లక్షలు అంటే రేట్లు ఒక 200 రూపాయలు ఉన్నా?
200, 250.
250. అయితే ఇప్పుడు కొంచెం డౌన్ ఉండాయంటావు.
Full down.
అవునా? 1 ఎకరా పీకాలంటే ఎంతమంది కూలోళ్ళు కావాలి మనకి?
ఎకరా పీకాలంటే ఒక 10 జనం కావాలా.
10 జనము. ఓ, ఎన్ని ప్యాకెట్లు అవుతాయి మీకు బాగా పంట వచ్చినప్పుడు?
200 ప్యాకెట్లు పోయినాయి, 250 ప్యాకెట్లు.
200 ప్యాకెట్లు. మనకు 100 రూపాయల పైన ఒక 20,000 మిగులుతుంది. ఖర్చులు అంతా పోయి ఒక 15,000 వరకు మిగులుతుంది ఒక ట్రిప్కి. అట్లయి ఒక 1.5, 2 లక్షలు అంటారు. అనుకోండి రేంజ్లో దిగుబడి వచ్చిందా ఇప్పుడు మనకి?
బాగా వస్తే 3.4 లక్షలు.
అవునా? పంట అట్లా చూపించండి.
ఇక.
పువ్వు అంతా బాగుంది అంటున్నారు అయితే.
బాగుంది. మన డెలిగేట్ కొట్టింటే బాగా రెడీగా ఉంది.
అవునా?
ఏం లేదా.
ఏమన్నా సిఎన్ లీడర్లు అంటారా మన రైతులకి ఎట్లా?
ఇడలు అంటారా?
ఈ టైంలో, వానల టైంలో?
ఇది వానలు లేని ఇస్తాము.
వానలు లేనప్పుడు ఇడుస్తారు అంతే. ఏం సిఎన్లు ఇడుస్తారు మీరు?
ఇస్తాము 19 నెల.
ఇప్పుడు కాయ పట్టే టైంలో 19 ఆల్ ఇడుస్తారా ఎట్లా?
అట్లా 25 దాకా ఇస్తాము.
25 దినాలకా? ఇప్పుడు కాయ పట్టే టైంలో?
కాయ పట్టే టైంలో 0-45.
ఓకే.
అట్లా ఇస్తాము.
ఆహా. యా ఊరు నైనా మనది? నడుంపల్లి కదా?
నడుంపల్లి.
అవునా? ఆహా. సరే నైనా. ఉన్నా?